Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ, అదేవిధంగా ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించినటువంటి వీడియో క్లాస్ అనేది తీసుకురావడం జరిగింది. సో లాంచింగ్ డే సందర్భంగా దీన్ని ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ ఒకటే రోజు ఉంటుంది కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా అదేవిధంగా TSPSC గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా తీసుకురావడం జరిగింది. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అప్లోడ్ చేస్తున్నాం. సో ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ఇప్పటికే మనం చాలా టెస్ట్లు అప్లోడ్ చేస్తాం. అప్లోడ్ చేసినటువంటి టెస్ట్ కూడా మీరు మళ్ళీ అటెంప్ట్ చేసుకోవచ్చు. అన్లిమిటెడ్ అటెంప్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. So group two two ninety nine rupees ఉంది. అదేవిధంగా group one two fifty rupees అయితే ఉంది. సో వీటికి సంబంధించి ఇంకా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కూడా మనం లాస్ట్ త్రీ మంత్స్కి అయితే ఫార్టీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. మీరు పీడిఎఫ్స్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. తెలంగాణ ఉద్యమ చరిత్ర పది గ్రాండ్ టెస్ట్లు విత్ వీడియో క్లాసెస్ తోటి. సో ఇక్కడ ఫుల్ వీడియో కోర్స్ ఉంటుంది అండ్ టెన్ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటిది ఉంటుంది. మీ గ్రాండ్ టెస్ట్లకు టెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది, వీడియో ఎక్స్ప్లెనేషన్ అయితే ఉండదు. సో వన్ ఫార్టీ నైన్ రూపీస్కి కోర్స్ అయితే అందించడం జరుగుతుంది. ఇంకా డైలీ ఫ్రీ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే ఫ్రీగా కరెంట్ అఫైర్ టెస్ట్ రాసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC నుంచి అయితే చూడవచ్చు. టీఎస్పీఎస్సీకి సంబంధించి మనకు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ గురించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆల్రెడీ మనకి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే అయిపోయింది. అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సంబంధించి కొంతమంది కరెక్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదంటూ ఇక్కడ మనకు వెబ్ నోట్ అయితే ఇచ్చారు. సో వారికి సంబంధించి ఇక్కడ మనకు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలంటూ దీనిలో అయితే మెన్షన్ చేశారు. చాలామంది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సబ్మిట్ చేశారంట. సో అలా కాకుండా నోటిఫికేషన్ వచ్చినప్పటి ఇయర్కి సంబంధించి ఆ ఇయర్కి సంబంధించి ఆ ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయాలంటే ఇక్కడ మనకు వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. సో దానికి సంబంధించి మీరు ఒకసారి TSPSC వెబ్సైట్కి వెళ్ళినట్లయితే మీకు ఈ పీడిఎఫ్ అయితే ఉంటుంది. అక్కడ మనకు ఇక్కడ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి nine nine members certificate submit చేయాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మెకానికల్ ఇంజనీరింగ్కి సంబంధించి సిక్స్ మెంబర్స్ సంబంధించిన హాల్ టికెట్స్ ఇచ్చారు. అట్లా మనకు సివిల్ ఇంజనీర్కి సంబంధించి థర్టీ సెవెన్ మెంబర్స్ అయితే ఉన్నారు. సో ఇక్కడ వారికి సంబంధించి డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ట్వంటీ ఫిఫ్త్ లోపు ఈ పర్టికులర్ సర్టిఫికేట్స్ అనేటువంటి మీరు TSPSC వెబ్సైట్లో ఇవ్వాలని చెప్పి సారీ TSPSC ఆఫీస్కి వెళ్ళి ఇవ్వాలని చెప్పేసి దీనిలో అయితే మెన్షన్ చేశారు. ఒకసారి మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళి చూడండి. దీన్ని డౌన్లోడ్ చేసుకొని చూసి కంప్లీట్గా చదివిన తర్వాత సో ఆ పర్టికులర్ సర్టిఫికేట్ ఏదైతే అవసరం ఉందో అది మీరు టీఎస్పీఎస్సీకి ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అది మనకు TSPSC నుంచి వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే పదిహేను నిమిషాల ముందుగానే టెట్ పరీక్షా కేంద్రాల మూసివేత అంటే ఇక్కడ చూడవచ్చు. వెబ్సైట్లో అభ్యర్థుల యొక్క హాల్ టికెట్లు ఇరవై నుంచి జూన్ రెండు వరకు పరీక్షలు అంటే ఇక్కడ మనం టెట్కి సంబంధించిన అప్డేట్ చూడవచ్చు. ఉదయం సెషన్ అనేది తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. మధ్యాహ్నం సెషన్ అనేది రెండు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు అయితే ఉంటుంది. టెట్కి సంబంధించి మనకు ఆన్లైన్లో అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు. సో మనకు ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నేపథ్యంలో ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలో ఈ పరీక్షలు లేకుండా షెడ్యూల్ అయితే ఇచ్చారు. ఇది మనకు టెట్కి సంబంధించిన అప్డేట్. ఆల్రెడీ టెట్కి సంబంధించి మనం లింక్ కూడా మన టెలిగ్రామ్లో షేర్ చేసాం. ఒకసారి మీరు హాల్ టికెట్ ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకుండా ఉన్నట్లయితే డౌన్లోడ్ చేసుకోండి. సో మీరు డెస్క్టాప్ యూజ్ చేసి డౌన్లోడ్ చేసుకోండి, మొబైల్లో అది రావట్లేదు. సో ఒకవేళ మీరు మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ల్యాండ్స్కేప్ మోడ్లో పెట్టుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది మనకు టెట్కి సంబంధించిన అప్డేట్. సో ఇది మనకు ఈ నెల ఇరవై నుంచి నెక్స్ట్ మంత్ రెండు వరకు టెట్కి సంబంధించి ఎగ్జామ్స్ ఆన్లైన్లో ఉండబోతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే జడ్జి పోస్టుల్లో కనిపించని సమాంతర రిజర్వేషన్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం ఈనాడులో చూడవచ్చు. మహిళా రోస్టర్ పాయింట్తో ఉద్యోగ ప్రకటన అంటూ ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర జ్యుడిషియల్ సర్వీసులో జిల్లా జడ్జి పోస్టుల్లో మహిళలకు వర్టికల్ రిజర్వేషన్లు అమలు చేసేలా ప్రభుత్వ ఉద్యోగ ప్రకటన జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మనకు మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేస్తున్న విషయం తెలిసిందే అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో జనరల్గా మనకు సమాంతర రిజర్వేషన్లతో నోటిఫికేషన్ రావాలి, కాకపోతే మళ్ళీ ఇక్కడ వర్టికల్ రిజర్వేషన్లతోటే జిల్లా జడ్జి పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం ఈనాడు న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఇప్పటివరకు మనం ఇక్కడ చూడవచ్చు. సో అన్ని మన గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షకు సంబంధించి కావచ్చు, ఇంకా అన్ని నోటిఫికేషన్లకు సంబంధించి కూడా మనకు ఇప్పటివరకు ఏది సమాంతర రిజర్వేషన్లకు సంబంధించి దాన్ని బ్రేకప్ వేకెన్సీ చేంజ్ చేస్తూ టీఎస్పీఎస్సీ ఆల్రెడీ వాటికి సంబంధించిన వెబ్ నోట్లు కూడా మనకి ఇంతకుముందు ఇవ్వడం జరిగింది. అయితే దాంతోపాటు ఇక్కడ మనకు కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ నియామకం ఏది అంటే ఇక్కడ టీఎస్పీఎస్సీ సంబంధించిన అప్డేట్ కూడా దీంట్లో ఇవ్వడం జరిగింది. సో మనకు టీఎస్పీఎస్సీ జూన్లో మనకు గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించింది. అయితే ఈ పరీక్ష నిర్వహణలో మనకు కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ కీలకం అంటూ ఇక్కడ చూడవచ్చు. గతంలో ప్రశ్నపత్రాల లీకేజ్ పరిణామాల నేపథ్యంలో టీఎస్పీఎస్సీని బలోపేతం చేసేందుకు ఈ పోస్టుకు ఈ పోస్టును మనకు కమిషన్ అయితే సృష్టించినట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రశ్నపత్రాల రూపకల్పన, పరీక్షల నిర్వహణ, పరీక్షా కేంద్రాల గుర్తింపు బాధ్యతలను ఈ అధికారికి నిర్వహించవలసి అయితే ఉంటుందట. అత్యంత కీలక పోస్ట్ కావడంతో కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్గా వచ్చేవారు కేంద్ర సర్వీస్ క్యాడర్కి చెందిన వారే ఉండాలి. సో తెలంగాణ ఇతరులు అయి ఉండాలని చెప్పేసి నిబంధన పెట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే దీంతో గతంలో ఈ పోస్టులో కర్ణాటకకు చెందినటువంటి తెలంగాణ క్యాడర్ ఐఏఎస్ అధికారి సంతోష్ నియమించారు. సో ఇటీవల బదిలీలో భాగంగా ఆయన జిల్లా కలెక్టర్గా వెళ్ళారు. సో అప్పటి నుంచి ఈ పోస్టు ఖాళీగా ఉందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే మనకు ఈ controller of examination post present టీఎస్పీఎస్సీలో ఖాళీగా ఉందట. అదేవిధంగా ఉప కంట్రోలర్గా పి కళ్యాణ్ రెడ్డి నియమితులైనట్లుగా కూడా ఇక్కడ మనం టీఎస్పీఎస్సీకి సంబంధించి కూడా దీంట్లో అయితే ఒక అప్డేట్ రూపంలో అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే త్వరలో టీచర్లకు ప్రమోషన్లు అంటూ మరొక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు వెలుగు న్యూస్ పేపర్లో. దాదాపు ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. పదోన్నతులకు టెట్ అవసరం లేదన్న హైకోర్టు, కోర్టు ఆదేశాల మేరకు ప్రమోషన్లు ఇవ్వాలనే యోచనలో విద్యాశాఖ ప్రాసెస్ ప్రారంభించేందుకు ఈసీకి లేఖ రాయాలని నిర్ణయం. సో పర్మిషన్ ఇవ్వకుంటే ఎన్నికల కోడ్ ఎన్నికల కోడ్ పూర్తి కాగానే ప్రక్రియ అంటే ఇక్కడ ఇచ్చారు. సో టెట్కు సంబంధించి ఇక్కడ మనకు ఎటువంటి టెట్ అవసరం లేకుండానే ప్రమోషన్లు చేయవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు కోర్టు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో విద్యాశాఖ దానికోసం ప్రయత్నాలు చేస్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే భారత వైమానిక దళానికి దరఖాస్తుల ఆహ్వానం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అగ్నిపథ్ పథకంలో భాగంగా అగ్నివీర్ వాయు పోస్టుల భర్తీకి సంబంధించి మనకు భారత వైమానిక దళం అవివాహితులైనటువంటి పురుషులు కావచ్చు, మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు అయితే కోరుతుంది. సో వీటికి సంబంధించి ఇక్కడ మనకు ఈ నెల ఇరవై రెండు నుంచి జూన్ ఐదో తేదీ వరకు మీరు రిక్రూట్మెంట్ ట్రయల్లో పాల్గొనవలసి అయితే ఉంటుంది. అండ్ అభ్యర్థులు వీటికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఇక్కడ వెబ్సైట్ అయితే ఇచ్చారు. సో ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ ఇచ్చారు, ఒకసారి ఈ కా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ డౌట్స్ని మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ టీఆర్టీ రెండు వేల ఇరవై నాలుగు గణితానికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ ప్రతిరోజు ఇక్కడ ఇక్కడ మనకేది లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నలు వస్తాయి, వీటిని అటెంప్ట్ చేయండి. కరెంట్ అఫైర్స్ సంబంధించి ప్రశ్నలు చాలా బాగుంటాయి. ఇంకా అదేవిధంగా పర్యావరణ అంశాలకు సంబంధించిన దానిపైన ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఆర్టికల్ చూడవచ్చు. అండ్ అది ఈనాడుకు సంబంధించి. ఇక నమస్తే తెలంగాణలో మనకి ఇక్కడ పాలిటిక్కి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ వెలుగు సక్సెస్లో గ్రీన్ రెవల్యూషన్కి సంబంధించిన దానిపైన, జాతీయ రైతు కమిషన్కి సంబంధించిన దానిపైన ఆర్టికల్స్ ఇచ్చారు. ఇట్లా చాలా ఆర్టికల్స్ వివిధ న్యూస్ పేపర్లో వస్తున్నాయి. రోజు ఒక వన్ అవర్ కేటాయించి వీటిని మీరు మీ యొక్క రివిజన్లో భాగంగా చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో మీకు చాలా యూజ్ అవుతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా, చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. ప్రతిరోజు ఒకటే న్యూస్ పేపర్లో ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ రెండు కలిపి గత త్రీ టు ఫోర్ ఇయర్స్ నుంచి మీకు ఈ అప్డేట్స్ని అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే అంతర్జాతీయ ఫుట్బాల్కు సునీల్ ఛెత్రి గుడ్ బై అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. జూన్ ఆరున కువైట్తో చివరిసారి టీమిండియా తరపున బరిలోకి ప్రొఫెషనల్ లీగ్లో కొనసాగున్నటువంటి భారత స్టార్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్ పర్సన్, గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే భారత ఫుట్బాల్ జట్టు కెప్టెన్ సునీల్ ఛెత్రి అంతర్జాతీయ కెరీర్కు వీడ్కోలు పలికినట్టు ఇక్కడ చూడవచ్చు. వచ్చే నెల ఆరున ప్రపంచ ఆసియా జోన్ క్వాలిఫైయర్లో భాగంగా కువైట్తో జరిగేటువంటి మ్యాచ్లో సో చివరి మ్యాచ్ ఆడనున్నట్లుగా ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో థర్టీ నైన్ ఇయర్స్ ఉన్నటువంటి సునీల్ ఛెత్రి సో ఇక్కడ ఆటకైతే వీడ్కోలు పలికినట్టు చూడవచ్చు. సో రెండు వేల ఐదులో ఇతను మనకు ఈ గేమ్ సంబంధించి అరంగేట్రం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఇతను సికింద్రాబాద్లో జన్మించారు. సో మన తెలంగాణకు సంబంధించిన పర్సన్ కనుక గుర్తుంచుకోండి. సో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మన తెలంగాణలో ఉన్నటువంటి సికింద్రాబాద్లో జన్మించడం జరిగింది. సో ఇతనికి సంబంధించినటువంటి ఘనతలు కనుక చూసినట్లయితే నూట యాభై మ్యాచ్లు మనం రీసెంట్గా చూసాం. అంతర్జాతీయ ఫుట్బాల్లో నూట యాభై మ్యాచ్లు ఆడినటువంటి ప్లేయర్గా కూడా రికార్డు సృష్టించినట్టు మనం చదవడం జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ మనకు తొంభై నాలుగు గోల్స్ కొట్టడం జరిగింది. సో భారత్ తరపున టాప్ స్కోర్ కాగా ఓవరాల్గా ఫుట్బాల్ చరిత్రలో జాతీయ జట్టు తరపున ఎక్కువ గోల్స్ చేసినటువంటి క్రీడాకారుల జాబితాలో టాప్ త్రీలో ఉన్నాడు. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ వచ్చేసి మనకు రొనాల్డో అదేవిధంగా మెస్సీ. సో వీళ్ళు ఫస్ట్ సెకండ్ ప్లేస్లో అయితే ఉన్నారు. రొనాల్డో వచ్చేసి మనకు పోర్చుగల్కి సంబంధించిన ప్లేయర్, ఇది ఇంపార్టెంట్ అంటే ప్రీవియస్లో మనకు క్వశ్చన్ అడిగిండు. అదేవిధంగా మెస్సీ అర్జెంటీనాకు సంబంధించినటువంటి ప్లేయర్, సో ఇతను సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. సో అర్జెంటీనా మనకు వేరే రకంగా కూడా వార్తల్లో ఉంది, అదేంటనే మీరు కింద కామెంట్ చేయండి. సో తర్వాత స్థానం మన ప్లేయర్ అయినటువంటి ఈ సునీల్ ఛెత్రిది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మూడు సార్లు భారత జట్టు నెహ్రూ కప్ అంతర్జాతీయ టోర్నీ గెలవడంలో ఇతను కీలక పాత్ర పోషించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇతనికి సంబంధించి ఇంకా ఏం అవార్డ్స్ వచ్చాయి, ఇతనికి ఖేల్ రత్న అవార్డు రావడం జరిగింది, పద్మశ్రీ అవార్డు కూడా రావడం జరిగింది. సో కంప్లీట్ డీటెయిల్స్ కూడా ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ కేరళలో హెపటైటిస్ ఏ వైరస్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పటి వరకు పన్నెండు మంది మృతి, నాలుగు జిల్లాల జిల్లాలకు అలర్ట్ అలర్ట్ ఆదేశాలు అంటే ఇక్కడ చూడవచ్చు. కేరళ రాష్ట్రంలోకి మరో వైరస్ ప్రవేశించిందంటూ ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఆ రాష్ట్రాన్ని ఇప్పుడు హెపటైటిస్ ఏ వైరస్ వణికిస్తుంది. ఈ వైరస్ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు పన్నెండు మంది మృత్యువాత పడ్డారు. సో ఈ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి పినరయి విజయన్ ప్రభుత్వం అధికారిక ప్రకటన కూడా చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఏడాది మొదటి నాలుగున్నర నెలల్లో రాష్ట్రంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు హెపటైటిస్ ఏ కేసులు వెలుగు చూసినట్లు ఆరోగ్య శాఖ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. కోజికోడ్ కావచ్చు, మలప్ప మలప్పురం, త్రిశూర్, ఎర్నాకుళం జిల్లాలో అత్యధిక కేసులు బయటపడినట్లు అక్కడ వెల్లడించడం జరిగింది. ఇంపార్టెంట్ అడుగుతారు డైరెక్ట్గా, హెపటైటిస్ ఏ సంబంధించినటువంటి కేసులు ఇటీవల ఏ రాష్ట్రంలో నమోదయ్యాయని చెప్పేసి అడగవచ్చు. యాక్చువల్లీ ఈ వైరస్ అంటే ఏంటంటే కూడా ఇక్కడ ఇచ్చారు. సో హెపటైటిస్ ఏ వైరస్ కాలేయాన్ని ప్రభావితం చేసి ప్రభావితం చేస్తుంది. ఇది మనకు ప్రీవియస్ బిట్ అండి. హెపటైటిస్ అనేటువంటి వ్యాధి మనకు మానవ శరీరంలో దేనిపైన ఎఫెక్ట్ చూపిస్తుందని చెప్పేసి అడగడం జరిగింది. కాలేయం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది ముఖ్యంగా కలుషితమైనటువంటి ఆహారం కావచ్చు, అదేవిధంగా నీటి ద్వారా లేదంటే అంటువ్యాధి ఉన్నటువంటి వ్యక్తితో ప్రత్యక్ష సంబంధం ద్వారా ఇది వ్యాపిస్తుందంట. సో హెచ్ఐవి కాలేయ వ్యాధితో ఉన్నవారికి త్వరగా హెపటైటిస్ బారిన పడేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు జనరల్ సైన్స్ పర్పస్లో కూడా ఇది వార్తల్లో ఉంది కనుక దీనిపైన కంటెంట్ పైన క్వశ్చన్స్ అడగవచ్చు. రీసెంట్గా మనకి హెపటైటిస్కి సంబంధించినటువంటి హెపటైటిస్ ఏ బీసీకి సంబంధించినటువంటి ఒక రిపోర్ట్ కూడా వచ్చింది, అంతర్జాతీయ రిపోర్ట్ కూడా వచ్చింది. దాంట్లో ఫస్ట్ ప్లేస్లో ఏది ఉంది, సెకండ్ అండ్ భారత్ ఏ ప్లేస్లో ఉందని మీరు కింద కామెంట్ చేయండి. చాలా ఇంపార్టెంట్ రిపోర్ట్ అది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సుప్రీం బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కపిల్ సిబల్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మనకు సీనియర్ న్యాయవాది అయినటువంటి కపిల్ సిబల్ గురువారం ఎన్నికైనట్లు ఇక్కడ చూడవచ్చు. ఆయనకు వెయ్యి అరవై ఆరు ఓట్లు రాగా సమీప ప్రత్యర్థి ప్రదీప్ రాయ్కి ఆరు వందల ఎనభై తొ ఆరు ఆరు వందల ఎనభై తొమ్మిది ఓట్లు వచ్చినాయంట. సో ప్రస్తుతం బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సీనియర్ అయినటువంటి అదీష్ అగర్వాల్ కూడా పోటీలో పోటీ పడినప్పటికీ అతనికి కేవలం రెండు వందల తొంభై ఆరు ఓట్లు వచ్చినట్టు ఇక్కడ జరిగింది. సో మనం గుర్తుంచుకోవాల్సిందంటే ప్రజెంట్ సుప్రీం బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారని చెప్పేసి అడగవచ్చు. సో ఈ కపిల్ సిబల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే వినీత్ నయ్యర్ ఇక్కడ లేరంటే ఇక్కడ చూడవచ్చు. సో టెక్ మహీంద్రా మాజీ ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్గా చేసినటువంటి మాజీ ఐఏఎస్ అధికారి సో వినీత్ నయ్యర్ చనిపోతూ మనకు వార్తలు నిలవడం జరిగింది.
సో ఇక్కడ చూసినట్లయితే భారత్ కార్పొరేట్ రంగానికి వినీత్ మరణం తీరని లోటు అంటూ మనకు మహీంద్రా గ్రూప్ చైర్మన్ అయినటువంటి ఆనంద్ మహీంద్రా పేర్కొనడం జరిగింది. ఇక్కడ గుర్తుంచుకోండి, మహీంద్రా గ్రూప్ చైర్మన్ ఎవరంటే ఆనంద్ మహీంద్రా అనేది గుర్తుంచుకోండి. సో ఇప్పుడు చనిపోయినటువంటి వ్యక్తి కూడా ఏ సంస్థకు సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి కూడా అడగవచ్చు. సో టెక్ మహీంద్రా మాజీ ఎగ్జిక్యూటివ్గా ఎగ్జిక్యూటివ్గా చేసినటువంటి పర్సన్. సో ఇక్కడ ఒక మరొక పర్సన్ కూడా వార్తల్లో ఉన్నారు. సో కేశవరాం చైర్పర్సన్ మంజుశ్రీ ఖైతాన్ మృతి అంటే ఇక్కడ చూడవచ్చు. సో కేశవరాం చైర్పర్సన్గా చేసినటువంటి మంజుశ్రీ ఖైతాన్ కూడా చనిపోతూ మనకు వార్తల్లో ఉండడం జరిగింది. సో ఈ రెండింటిని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఆపరేషన్ కగార్ నిలిపివేయాలి అంటే ఇక్కడ మనం ఒక ఇంపార్టెంట్ అప్డేట్ జరగవచ్చు. పౌర హక్కుల సంఘం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో కేంద్ర ప్రభుత్వం మధ్య భారత ఆదివాసీలు కావచ్చు మావోయిస్టులపై ఆపరేషన్ కగార్ పేరుతో అంతిమ యుద్ధం మొదలుపెట్టిందని పౌర హక్కుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు లక్ష్మణ్, అదేవిధంగా కార్యదర్శి అయినటువంటి నారాయణరావు విమర్శించినట్టు చూడవచ్చు. సో గురువారం హైదర్గూడ న్యూస్ సెంటర్లో విలేకరుల సమావేశంలో వీళ్ళు మాట్లాడుతూ ఛత్తీస్గఢ్ బస్తర్ నలుదిశల ఆదివాసులపై హత్యాకాండను డబుల్ ఇంజన్ సర్కార్ కొనసాగిస్తుందని ధ్వజమెత్తారు. సో ఆపరేషన్ కగార్ను తక్షణమే నిలిపివేయాలంటూ తీవ్ర లేకుంటే తీవ్ర పరిణామాలు తప్పవంటూ హెచ్చరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది వార్తల్లో ఉంది కనుక ఇది ఏంటి అనేది మనకి ఇంపార్టెంట్, ఓకేనా. సో కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ ఆదివాసీలు మావోయిస్టులపైన చేపట్టినటువంటి ఒక కార్యక్రమం కింద వీళ్ళు చెప్తున్నారు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే కోవాక్సిన్తో ఆరోగ్య సమస్య అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఈరోజు దాదాపు మనకు అన్ని న్యూస్ పేపర్లు ఈ అప్డేట్ రావడం జరిగింది. ముప్పై శాతం మందిలో అస్వస్థత, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లు అధికం, తొమ్మిది వందల మంది ఆరోగ్యంపై అధ్యయనం, బెనారస్ హిందూ వర్సిటీ నివేదిక. ఇది ఏ యూనివర్సిటీ ఇచ్చిందనేది చాలా ఇంపార్టెంట్, బెనారస్ హిందూ వర్సిటీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ మనం చూసినట్లయితే భారత్ బయోటెక్ కంపెనీకి చెందినటువంటి కోవాక్సిన్ టీకా తీసుకున్న వారిలో మూడో వంతు వ్యక్తులు తొలి సంవత్సరంలోనే తీవ్ర ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లు మనకు బెనారస్ హిందూ యూనివర్సిటీ తన పరిశోధనలతో తేల్చి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. తొమ్మిది వందల ఇరవై ఆరు మందిపై మనకి బిహెచ్యు అనేటువంటి యూనివర్సిటీ పరిశోధన బృందం స్టడీ చేసిందంట. ఇందులో మనకి యాభై శాతం మంది ఇన్ఫెక్షన్ల బారిన పడినట్లు తెలిపింది. ఎక్కువ శాతం ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ సోకినట్లు గుర్తించారు. ఒక శాతం వ్యక్తుల్లో తీవ్రమైనటువంటి ఏఈఎస్ఐతో పాటు ఈ గులియన్ బారీ సిండ్రోమ్ లాంటి లక్షణాలు కనిపించాయంట. సో వాటికి సంబంధించి ఇక్కడ మనకు ఆ నివేదికలో వాళ్ళు ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. ఆస్ట్రాజెనికాకు చెందినటువంటి కోవిషీల్డ్ టీకా తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్ వస్తున్నట్లు ఇటీవల మనం రిపోర్ట్లు చూసినటువంటి విషయం తెలిసిందని చెప్పేసి కూడా ఇచ్చారు. ఇప్పుడు మనకి ఈ నేపథ్యంలో కోవాక్సిన్ టీకా కూడా రిపోర్టు తయారు చేసి ఇచ్చారు. దీనిలో మనకు దాదాపుగా కోవాక్సిన్ తీసుకున్న వారిలో కూడా దా ముప్పై శాతం మంది ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్నట్లుగా మనకి యూనివర్సిటీ ఒక నివేదికనైతే ఇవ్వడం జరిగింది. సో ఈ రెండు గుర్తుంచుకొని ఎక్కువ వార్తలు ఉంటున్నాయి కనుక వీటికి సంబంధించినటువంటి ఇవి వీళ్ళ యొక్క చే అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భారత్ బయోటెక్ ఉంది కదా, ఈ కంపెనీకి ప్రజెంట్ ఎవరు చైర్పర్సన్ ఎవరు కొనసాగుతున్నారు ఇట్లా అడగవచ్చు. ఇటువంటి మీద మీరు ఒకసారి కంప్లీట్ డీటెయిల్ చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఉసురు తీస్తున్నటువంటి వడగాలులు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు.
ఏటా వన్ పాయింట్ ఫైవ్ త్రీ లక్షల మంది కన్నుమూత అంటూ చూడవచ్చు. సో ఐదో వంతు మరణాలు భారత్లోనే అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినైతే వడగాళ్ళ కారణంగా గత ముప్పై ఏళ్ళుగా ప్రపంచవ్యాప్తంగా ఏటా లక్షన్నర చొప్పున ప్రాణాలు కోల్పోతున్నారని చెప్పేసి ఒక అధ్యయనం ఇక్కడ వెల్లడించినట్టు చూడవచ్చు. సో వీరిలో ఐదో వంతు మన భారత్కు చెందినటువంటి వారే ఉంటున్నారంట. ఏ దేశంతో పోల్చి చూసినా ఇదే ఎక్కువ అని చెప్పేసి అధ్యయనం వీళ్ళు పేర్కొన్నారు. ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి మొనాష్ విశ్వవిద్యాలయం నేతృత్వంలో రూపొందించినటువంటి ఈ అధ్యయన వివరాలు మనకు రీసెంట్గా ఒక జర్నల్లో ప్రచురితమయ్యాయంట. సో ఆ వివరాల ప్రకారం చూసినట్లయితే మనకు ఉష్ణోగ్రతల వల్ల సంభవించేటువంటి మరణాల్లో మూడో వంతు వడగాళ్ళ వల్లే చోటు చేసుకుంటున్నాయంటూ, అదేవిధంగా ప్రాణాలు కోల్పోతున్న వారి సంఖ్య మొత్తం మరణాల్లో ఒక శాతంగా ఉంటుందంటూ ఈ నివేదికల వల్ల మెన్షన్ చేయడం జరిగింది. సో మొత్తంగా ఇక్కడ మనం చూసుకుంటే ఒక వన్ పాయింట్ ఫైవ్ త్రీ లక్షల మరణాలు సాధారణం కంటే ఎక్కువగా నమోదవుతున్నాయంట ఒక వన్ ఇయర్లో కనుక చూసుకుంటే. సో మృత్యులో దాదాపు సగం మంది ఆసియా ఖండానికి చెందిన వారే అని చెప్పేసి కూడా దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇవి మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. కొన్ని ఇంపార్టెంట్లో మన భారత్ అనేటువంటిది ఎక్కువ ఉంది కనుక సో వీటి మీద మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనకి వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే గూగుల్కు పోటీగా చాట్ జీపీటీ సెర్చ్ ఇంజన్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో మనకు గూగుల్కు పోటీగా కృత్రిమ మేధస్సుతో కూడినటువంటి search engine chat G P T A I త్వరలో ఆవిష్కరించనున్నట్లు ఓపెన్ ఏఐ ఇటీవల అయితే ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇంటర్నెట్లో ఏ విషయం వెతకాలన్నా గూగుల్ను ఆశ్రయిస్తాం. ఒక సెర్చ్ ఇంజన్ ఇదే ఒక సెర్చ్ ఇంజన్ మనకు గత మూడు సంవత్సరాలుగా మూడు దశాబ్దాలుగా శాసిస్తుందని చెప్పేసి ఇచ్చారు. అయితే ఈ ప్లాట్ఫామ్ను కంపెనీ నిత్యం అప్గ్రేడ్ చేస్తూ వస్తుంది. అయితే ఇప్పుడు ఏఐ సామర్థ్యాలతో కూడినటువంటి చాట్ జీపీటీ సెర్చ్ ఇంజన్ వీళ్ళు తీసుకురాబోతున్నట్లు ప్రకటించారన్నమాట. గుర్తుంచుకోండి, చాట్ జీపీటీకి సంబంధించినటువంటి సెర్చ్ ఇంజన్ కూడా వీళ్ళు తీసుకురాబోతున్నట్లు ఇక్కడ మనకు ప్రకటించడం జరిగింది. సో తొలి సిక్స్ జీ డివైస్ను ఆవిష్కరించినటువంటి జపాన్ అంటూ చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం ప్రీవియస్లో చూసాం. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ కాలుష్యాన్ని కట్టడి చేసే సరికొత్త పదార్థం అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో కార్బన్ డైఆక్సైడ్తో పాటు పలు గ్రీన్ హౌస్ వాయువులను శోషించుకొని కాలుష్యాన్ని తగ్గించగలిగేటువంటి సరికొత్త పదార్థాన్ని యూకే, చైనాకు చెందినటువంటి శాస్త్రవేత్తలు కనుగొన్నారు. సో ఈ రెండు దేశాల పేర్లు గుర్తుంచుకోండి, యూకే, చైనా. సో ఈ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు కనుగొన్నారంట. సో ధృవ అణువులు సమృద్ధిగా ఉండేటువంటి ఈ పదార్థాన్ని మనకు కేజ్ ఆఫ్ కేజీస్గా వర్ణించారు. సో ఇక్కడ కేజ్ ఆఫ్ కేజీస్గా పిలుస్తున్నారు. సో ఇది కార్బన్ డైఆక్సైడ్ తదితర గ్రీన్ హౌస్ వాయువులను శోషించుకుంటుందని శాస్త్రవేత్తలు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది నీటిలో మరింత స్థిరత్వానిగా పనిచేస్తుందని, తేమ తడి వాయువుల ప్రవాహాల నుంచి సైతం ఇది కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఇది ఇక్కడ గుర్తుంచుకో, ఏ దేశం తయారు చేసింది, దాని పేరు ఏంటని చెప్పేసి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. ప్రజెంట్ అయితే మనకు ఆఫర్ కూడా ఉంది రీజనింగ్ సంబంధించి, ఈ రోజే ఉంటుంది ఇది. నైంటీ నైన్ రూపీస్కే ఫుల్ వీడియో కోర్స్ అందిస్తున్నాం. కావాలనుకున్న వారు యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ తీసుకోండి. Thanks for watching.